కావున కస్టమర్లు
చైర్మన్ డ్రాలో గెలుపొందిన నుడా చైర్మన్ గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీనివాస్ గారిని మన కృతజ్ఞత తెలియపోతుంది. మన గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు స్కూటీ ఆ విజేత ఎవరు, ఆ విన్నర్ ఎవరు అందరూ కూడా ఇప్పుడు weekly draw, first weekly draw coupon తీయబోతున్నారు మన గౌరవనీయులు ముఖ్య అతిథి శ్రీ కోటంరెడ్డి శ్రీనివాస రెడ్డి గారు, నెల్లూరు నుడా చైర్మన్. వారి చేతుల మీదుగా ఆ విజేత ఎవరు గారు, ఎలక్ట్రికల్ రవికుమార్ గారు గెలుపొందారు మీరు. Coupon number one eight seven Saritha గారు, coupon number one coupon number double one one three zero.
C M R అనే సంస్థ ఒక నాణ్యతకి, రేట్లు తగ్గింపుకి ఒక పేరు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి గుడ్డలు ఇక్కడ మేమే కొంటున్నాం. నేను కానీ, మా ఫ్యామిలీ కానీ, మా బంధువులు కానీ, మా ఫ్రెండ్స్ కానీ. మరి ఎన్నో లక్షలు కొన్నప్పుడు కూడా అప్పటికి నాకు ఒక ప్రైజ్ రాలా. దానికి ఒక అదృష్టం ఉండాలి. ఈరోజు ఇంతమందికి అంటే డైలీ డ్రాలో ఇంటికి సంబంధించిన వస్తువులన్నీ కూడా, కుక్కర్లు కానివ్వండి, డిన్నర్ సెట్లు ఇవన్నీ ఇవ్వటం కూడా చాలా ఆనందకరం. అదే రకంగా వారం వారం తీసే డ్రాలో కూడా ఒక స్కూటీ. ఈరోజు స్కూటీ అనేది ప్రతి ఒక్కరు వాడుతున్నారు, లేడీస్ జెంట్స్ ఇద్దరు కూడా. ఇది ఎందుకంటే బైక్ కన్నా కూడా స్కూటీకి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఎందుకంటే ఎక్కువ దానికి మైలేజ్ రావటం, ఇటు డ్రైవింగ్ ఈజీగా ఉండటం కూడా. అదే రకంగా రేపు క్రిస్మస్కి, సంక్రాంతికి రెండు కార్లు కూడా పెట్టారు. అదే కాకుండా జనవరి ఫస్ట్కి విదేశీ ట్రిప్పు. నిజంగా అది హ్యాట్స్ ఆఫ్ సీఎంఆర్ యజమానం వాసు గారికి, వారికి నిరంతరం సహకరిస్తున్నటువంటి మా గురువు గారు పెంచలయ్య గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నా. సిఎంఆర్ చందనా బ్రదర్స్ ఈ సంస్థలు దినదినాభివృద్ధి చెందాలని నేను నమ్మిన సాయిబాబాను కోరుకుంటున్నాను. మీ మీ మిసెస్ పేరు శోభా గారు కదండి, ఆవిడకి స్కూటీ వచ్చిందండి. కంగ్రాట్స్ అండి, మీకు కంగ్రాట్స్ మీకు తెలియజేస్తున్నామండి. అదే అండి, మీకు వచ్చిందండి. వచ్చి మీరు ఎప్పుడైనా మీరు వచ్చి స్కూటీ తీసుకెళ్ళచ్చు. నిజంగా మీరు అదృష్టవంతులండి. నేను ఎన్నో గుడ్లు కొన్నా కూడా నాకు రాలేదు, మీకు రావడం అదృష్టం. చందనా బ్రదర్స్ వారి చేతుల మీదుగా వచ్చి మీ బండిని తీసుకెళ్ళవలసిందిగా కోరుతున్నామండి. మీరున్నది ఎక్కడ సార్? ఓకే ఓకే అండి, ఓకే ఓకే. మైపాడు గేట్ కదా, మైపాడు గేట్ అంటే మీ మీకు నేను తెలిసే ఉంటుంది కదా.
City bank
okay అండి, thank you. మీకు మీ కుటుంబానికి అందరూ కంగ్రాట్స్ అండి.
మా చందనా బ్రదర్స్ సిఎంఆర్ ఈ పండగ సీజన్ ఆఫర్లు మరియు బహుమతుల సందర్భంగా ఈ రోజున కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గిఫ్ట్ తీ తీయడం జరిగిందండి. దానికి స్కూటీ విజేత బెరిన్ శోభా శోభా గారికి scooty Mypadu gate శోభా గారికి వచ్చిందండి.
Shobha my Mypadu
అలాగే మా డైలీ విజేతలకు కూడా బహుమతులు ఇవ్వడం జరిగింది. అలాగే మా చందనా బ్రదర్స్ సిఎంఆర్ ఈ ఎక్స్ప్రెస్ సేల్ సందర్భంగా ప్రతి ఐటెం మీద తగ్గింపు ధరలు మరియు బహుమతులు ఇలాగే ఈ ఈ సీజన్లో మేము ప్రవేశపెట్టాం. ప్రతి ఒక్కరికి అందుబాటు ధరల్లో కస్టమర్లకి మా సంస్థ ప్రతి వస్తువుని ప్రతి ఐటెంని అతి తక్కువ ధరలకు ఇస్తుంది. అలాగే మా క్రిస్మస్, సంక్రాంతి, న్యూ ఇయర్ బహుమతులు కూడా ఇస్తున్నాం. అలాగే ప్రతిరోజు బహుమతులు గృహోపకరణాలు ఐదు, అలాగే ప్రతి వీక్లీ ఒక స్కూటీ మరియు క్రిస్మస్కి ఒక కారు, సంక్రాంతికి ఒక కారు మరియు నూతన సంవత్సరం న్యూ ఇయర్కి ఒక ఒక జంటకి మలేషియా మలేషియా ట్రిప్ కూడా ఇస్తున్నాం. ఈ ఈ ధరలు ఈ రేట్లు కంపేర్ చేసుకుని మా ఛాలెంజ్ ధరల్ని ప్రతి ఒక్క కస్టమర్లు వినియోగించుకుని కోరుచున్నాం.
C M R new year, Christmas, new year, Sankranti సందర్భంగా ఎక్స్ప్రెస్ సేల్ అని ప్రవేశపెట్టింది. ఇదేంటంటే ఒక కూపన్ మీద మూడు రో మూడు సార్లు బహుమతులు పొందే అవకాశం ఉంది. మొదట డైలీ డ్రా, డైలీ డ్రాలో ఐదు గృహోపకరణ వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. వీక్లీ డ్రాలో ఒక టీవీఎస్ టీవీఎస్ జస్ట్ టీవీఎస్ జస్ట్ బండి ఇవ్వడం జరుగుతుంది. అలాగే క్రిస్మస్కి సంక్రాంతికి టాటా కార్లు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా న్యూ ఇయర్కి మలేషియా ట్రిప్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవేంటంటే ఛాలెంజ్ ధరలు. మార్కెట్లో కొత్త కొత్త షాపులు అనేక షాపులు వచ్చినా కూడా చందన సిఎంఆర్ ధరకి ఎవ్వరు ఇవ్వలేరు. అంటే అది అందుకనే ప్రజల హృదయాల్లో అత్యంత గొప్పగా ఉన్నది చందన సిఎంఆర్. అంతేకాకుండా చందన సిఎంఆర్ దినదినాభివృద్ధి చెందుతూ అనేక బ్రాంచులు నెలకొల్పుతున్నారు. మన జిల్లాలో, మన ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే సూళ్లూరుపేటలో రేపు పదిహేనో తారీఖున చందన ప్రారంభం అవుతుంది. అంతేకాకుండా బంగారు అత్యంత తక్కువ ధరలకు సిఎంఆర్ ఇవ్వడం చాలా గొప్ప విశేషం.
C M R shopping mall Chandana brothers లో Christmas New Year Sankranti express sale December రెండు నుండి అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి తొంభై తొమ్మిది రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two combo ఆఫర్లు. ఐదు వందల రూపాయల వస్త్రాలు, ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw five gifts, weekly draw T V S scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago X E, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. C M R shopping mall, Chandana brothers, Nellore.